శల్యుడు కర్ణుడికి సారథ్యం చేస్తే కౌరవ విజయం తథ్యమని చెప్పి దుర్యోధనుడు శల్యుడిని సారథ్యం వహించడానికి ఒప్పిస్తాడు. ఈ మొదట శల్యుడు ఈ ప్రతిపాదనని తిరస్కరిస్తాడు. కారణం కర్ణుడు సూతపుత్రుడు అని చెప్పి. అప్పుడు శల్యుడు పొగడ్తలకు లొంగే తత్వాన్ని దుర్యోధనుడికి తెలుసును కాబట్టి అతను త్రిపుర నాశనం సమయంలో రుద్రుడుకి బ్రహ్మ ఎలాగైతే సారథ్యం వహించాడో నువ్వు కూడా కర్ణుడికి సారథ్యం వహించని కోరుతాడు. అలాగే కర్ణుడు సూతపుత్రుడు కాదేమో, అతను సహజ కవచకుండలధారి కాబట్టి అతనిది ఉత్తమ జన్మే అయి ఉంటుందని తన అనుమానాన్ని ఒక తార్కికంగా అతనికి చెప్తాడు. ఈ రెండు విషయాలకి కని ఒప్పుకున్న శల్యుడు సారథ్యం కర్ణుడికి వహించడానికి ఒప్పుకుంటాడు. ఇది దుర్యోధనుడి రాజనీతిజ్ఞతని తెలియజేస్తుంది.